హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే పూరి నూడిల్స్ అండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ముందుగా దీనికోసం అయితే నేను స్టవ్ మీద పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, ఆవాలు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసేసి తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసి కలిపేస్తున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా, కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. అన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి సన్న మంట మీద మూత పెట్టి ఉడికించేస్తున్నాను. అంతే అండి, టమాటా ముక్కలు అయితే వేగిపోయాయి. వాటిని కొద్దిగా స్మాష్ చేసి ఇలా ఇప్పుడు ఇందులో బంగాళాదుంప ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఈ బంగాళాదుంప ముక్కలు కొద్దిగా ఉడకడానికి కొద్దిగా నీళ్ళు పోసాను, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేసేసాను. ఇవి ఉడికే లోపల ఇప్పుడు నా దగ్గర అయితే మిగిలిపోయిన పూరీలు ఉన్నాయండి. వీటిని సన్న సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలాగా నూడిల్స్ లాగా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు కూడా బంగాళాదుంప కూరలో వేసేసి కలిపేస్తున్నాను. బంగాళాదుంప ముక్కల్ని ఇలా గరిటతోటే స్మాష్ చేసేస్తున్నాను. చాలా వరకు ఇలా స్మాష్ చేసేస్తే టేస్ట్ బాగుంటుంది కూరకండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా పూరీ ముక్కలు నూడిల్స్ లాగా, వాటిని కూడా వేసేస్తున్నాను. వేసి కలిపేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి తయారు చేసుకొని పూరి నూడిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.